అర్హత లేని వారికి గౌరవం ఇస్తే జరిగేది ఇదే. మన జీవితంలో ఎన్నో సందర్భాల్లో మనం ఒక పెద్ద తప్పు చేస్తుంటాం. ఆ తప్పు మనం చేసే సమయంలో తెలిసి చేస్తామో తెలియక చేస్తామో కానీ దాని ప్రభావం మాత్రం మన జీవితం మీద తీవ్రంగా పడుతుంది. ఆ తప్పేంటంటే అర్హత లేని వారికి గౌరవం ఇవ్వడం. మనకు తెలిసినా తెలియకపోయినా మనం కొంతమందిని మన హృదయంలో ప్రత్యేక స్థానంలో కూర్చోబెట్టుకుంటాం. వాళ్ళు మంచి వాళ్ళు అనుకుంటాం, నమ్మదగిన వాళ్ళు అనుకుంటాం. వాళ్ళని మనకి సమానులుగా చూడడమే కాదు, వాళ్ళను గొప్ప వాళ్ళుగా చూస్తాం. మన మాటలకు వాళ్ళు హాస్యం చేస్తే అది సరదాగా తీసుకుంటాం. మన బాధలకు వాళ్ళు తీక్షణ వ్యాఖ్యలు చేస్తే కూడా మనం క్షమించేస్తాం. ఎందుకంటే మన మనసును వాళ్ళను ఎత్తిపెట్టుకుంటుంది. కానీ వాళ్ళు నిజంగా ఆ గౌరవానికి అర్హులా? ఒకసారి ఆలోచించండి. మనం ఇంత గౌరవంగా ఇచ్చినా వారు మనకు అదే స్థాయిలో గౌరవాన్ని తిరిగి ఇచ్చారా? లేదంటే మన గౌరవాన్ని అవమానంగా మార్చేశారా? మనం వారికి ఇచ్చిన విలువను వారు అర్థం చేసుకున్నారా? లేక దాన్ని అడ్డదిడ్డంగా తీసుకుని మన మీద అధికారం చెలాయించారా? ఇది ప్రతి ఒక్కరి జీవితంలో ఎప్పటికైనా ఎదురయ్యే బెటర్ ట్రూత్. అర్హత లేని వారికి గౌరవం ఇస్తే వాళ్ళు ఆ గౌరవాన్ని గౌరవించరు. ఎందుకంటే వాళ్ళు ఎప్పటికీ గౌరవం సంపాదించలేదే గానీ గౌరవం ఇచ్చే విలువేంటో తెలియదు. మనం వాళ్ళని ఎదగని వారిగా చూసి కూడా గౌరవించాం అంటే వాళ్లకు అది ఒక లైసెన్స్ అవుతుంది. మనం వాళ్ళకంటే తక్కువ వారమనే అపోహకు. అప్పుడు వాళ్ళు మన మాటల్లోకి రాకుండా మన మీద ముచ్చటగా గొప్పలు చెప్పడం మొదలు పెడతారు. అసలు సమస్య అక్కడే మొదలవుతుంది. గౌరవం అనేది సంపాదించాల్సిందే కానీ దాన్ని మనసు తేలికపాటి మనుషులకు ఇచ్చేస్తే దాని విలువ నీరుగారిపోతుంది. మన హృదయం కలత చెందుతుంది. మన విశ్వాసం నాశనమవుతుంది. ఒక వ్యక్తిని మనం గౌరవిస్తే అతను నిజంగా నిజాయితీగా ఉన్నాడా, నిజంగా విలువైన మనిషేనా అన్న దానిని చూసుకోవాలి. చాలామంది మన సానుభూతిని బలహీనతగా భావిస్తారు. మన దయను వారు తమ బలంగా భావిస్తారు. మన మంచితనాన్ని వాళ్ళు తక్కువ చూపించే అవకాశంగా మార్చేస్తారు. ఈ సమాజంలో నమ్మకాన్ని పగలగొట్టడమే కాదు, గౌరవాన్ని కూడా అపహాస్యం చేసేవారు చాలామందే ఉన్నారు. మనం ఎంత మంచి చేసినా వాళ్ళు చెడు కోణంలో చూసేలా తయారైపోయి ఉంటారు. మనం ఎంత సహాయం చేసినా వాళ్ళకి ఒక్కసారి లాభం ఆగిపోయిన తర్వాత మనకు విలువ ఉండదు. ఎందుకంటే వాళ్ళకు మన విలువ తెలియదు. ఎందుకంటే వాళ్ళు ఆ గౌరవానికి అర్హులు కాదు. మనం వారిని గౌరవించడం వాళ్ళకు అదృష్టంగా మారాలి. కానీ వాళ్ళు దాన్ని దుర్వినియోగం చేయడం మన బాధగా మారకూడదు.
మనం చేసే ప్రతి పనికి ఓ హద్దు ఉండాలి. మనం ఇచ్చే గౌరవం, మనం పెట్టే నమ్మకం, మనం చూపే శ్రద్ధ ఇవన్నీ అర్హత కలిగిన వారికే ఉండాలి. ఒక తోటలో పూలను నీరు పెడతాం కదా, గడ్డి మీద నీళ్లు వేసి తడిపేస్తే ఉపయోగం ఉందా? అదేవిధంగా మనం గౌరవం కూడా నిజమైన వ్యక్తులకే ఇవ్వాలి. అర్హత లేని వారికి గౌరవం ఇచ్చినప్పుడు వాళ్ళు మన మీద అహంకారంతో మాట్లాడుతారు. వారు మన మంచితనాన్ని గుర్తించరు. వారికి మన విలువ తెలుసు, కానీ కంగారు ఏమిటంటే వాళ్ళు అర్హులు కాదు కాబట్టి మన విలువను మింగిపోలేరు. అప్పుడు వాళ్ళు మనపై అసూయ చూపడం మొదలు పెడతారు. గౌరవం ఇచ్చిన మనమే చివరికి నిందలు పొందే పరిస్థితి వస్తుంది. ఇది మన తప్పే. అర్హత లేని వారికి తల వంచి మాట్లాడకూడదు. వాళ్ళతో సమానంగా మెలగడమే మన గౌరవానికి కాపాడుతుంది. మనం ఎంత దయ చూపినా వాళ్ళు దాన్ని గౌరవంగా మార్చుకోలేరు. ఎందుకంటే వాళ్ళలో అది తీసుకునే సంస్కారమే లేదు. గౌరవం అనేది పుట్టుకతో వచ్చే లక్షణం కాదు. అది జీవితంలో విలువను, నైతికతను నేర్చుకున్న వారికి మాత్రమే అర్థమవుతుంది. మనం ఎంత ఇచ్చినా ఎవరికైనా ఇవ్వకూడదు. వాళ్ళు అర్హత ఉన్నప్పుడు మాత్రమే ఇవ్వాలి. అందుకే గొప్పవారు చెప్పారు, "Respect is not given freely, it must be earned." మనం మన గౌరవాన్ని ఎవరికైనా ఇవ్వడానికి ముందు ఒకసారి ఆలోచించాలి. ఇతను ఆ గౌరవానికి అర్హుడా? మనం ఎవరికైనా గౌరవం ఇవ్వాలంటే ముందు వాళ్ళ స్వభావాన్ని, వారి పనితీరును, వారి మానవతను చూపించి నిర్ణయించాలి. అర్హత లేని వ్యక్తి మన దగ్గర గౌరవాన్ని పొందినప్పుడు అది అతని లోపాలను మరింత పెంచుతుంది. అతను దానిని తన ప్రాబల్యంగా భావించి మనల్ని తక్కువగా చూస్తాడు. మన దయను మనపై అధికారం వలె ఉపయోగించుకుంటాడు. మనం ఇచ్చిన గౌరవాన్ని ఆయుధంగా మార్చుకొని మన మనసును గాయపరుస్తాడు. ఇలాంటి అనుభవాల తర్వాతే మనం నేర్చుకుంటాం, గౌరవం అనేది ఎవరి చేతిలో పడితేనే సరిపోదు. అది అర్థం చేసుకునే చేతుల్లో పడాలి, గౌరవించగల హృదయాల్లో ఉండాలి. మనం మన గౌరవాన్ని ఎవరి పాదాల దగ్గర వేయకూడదు, ఎప్పటికీ కాదు. మన విలువ మన చేతిలో ఉండాలి. దానిని ఎవరూ తక్కువ చేసి చూడకుండా జాగ్రత్త పడాలి. మనం ఎవరికైనా విలువ ఇస్తే, వాళ్ళు అభిప్రాయాలను గౌరవిస్తే వాళ్ళు మనల్ని కూడా గౌరవించాలి. కానీ అర్హత లేని వారు అలాంటి సమానత్వాన్ని అర్థం చేసుకోలేరు. ఎందుకంటే వాళ్ళు మనసు లోతుల్లో అసూయ, దురాశ, స్వార్థం వాసం చేసుకుంటాయి. వాళ్లకు మన మంచితనంపై విశ్వాసం ఉండదు, ఉండేలా కూడా ఉండదు. మనం ఎంత నచ్చటానికి ప్రయత్నించినా వాళ్ళు మనపై నెగిటివ్ దృష్టితోనే చూస్తారు. ఎందుకంటే మనం వాళ్ళకంటే మెరుగైన స్థితిలో ఉన్నాం అనే అసూయ వాళ్ళను కుబుసంలా పట్టుకుని ఉంటుంది.
అప్పుడు వాళ్ళను మనసు విమర్శించడం మొదలు పెడతారు. మన వ్యాఖ్యల లోపాలు వెతకడం మొదలు పెడతారు. మనల్ని అవమానకరంగా చూడడం మొదలు పెడతారు. ఎందుకంటే వారు అర్హత లేనివారు, గౌరవం కన్నా అధికారాన్ని ఆకలితో ఉన్నవారు. వాళ్లకు మన విలువ అంతగా అర్థం కాదు. మన నమ్మకం విలువ అర్థం కాదు. ఒక చెట్టు నీడ నచ్చేంత వరకు దాన్ని కొట్టవద్దని పెద్దలు చెప్పారు. కానీ అది విషపూరిత చెట్టు అయితే ఆ నీడ కింద నిలబడమే ప్రమాదం. అలాగే మనం ఎవరి మీద గౌరవం చూపిస్తున్నామో వాళ్ళు మనల్ని విషంగా మార్చే వ్యక్తులైతే మన మనసే నాశనమవుతుంది. అర్హత లేని వారికి గౌరవం ఇస్తే మనపై మానసికంగా తక్కువతనం కలుగుతుంది. మనం చేసిన మంచికి ప్రతిఫలం లేకపోవడం వల్ల మనకు నిస్సహాయత అనిపిస్తుంది. ఒకసారి కాదు, తరచూ అలానే జరగడం మొదలవుతుంది. ఎందుకంటే మనం తప్పు వ్యక్తులను మన గౌరవానికి అర్హులుగా భావిస్తున్నాం. వాళ్ళతో మనం సమానంగా మెలగడం వల్ల వాళ్ళు మనం ఇచ్చిన గౌరవాన్ని లేనట్టే చూస్తారు. చివరికి మనం వాళ్ళను గౌరవించలేకపోయినంత గౌరవించబడ్డామన్న స్థితి వస్తుంది. ఈ జీవితం మనది, గౌరవం మనది. అది అర్థం చేసుకోని వాళ్ళకెందుకు ఇవ్వాలి? మనం చేసే ప్రతి ఆలోచన, ప్రతి చర్య మన మనోభావాల ప్రతిబింబం. ఒకసారి మనం మన విలువను తక్కువ చేసే వారిని అర్థం చేసుకున్నాక వాళ్లకు దూరంగా ఉండడమే మంచిది. ఎందుకంటే మన ప్రశాంతత దానికి ఆధారపడుతుంది. మన శాంతికి కారణం మనకు విలువిచ్చే మనుషులు. మనకు హేళన చేసే వారితో ఉన్నంతకాలం మనం ఎదగలేము. వాళ్ళు విమర్శల్ని మనం పట్టించుకోకపోయినా మన శక్తిని ఖర్చు చేస్తున్నాం. మనం గౌరవిస్తున్న వాళ్ళు మనకు ప్రేమతో కాదు, అవసరంతో వస్తే దాని మూల్యం మనమే చెల్లించాలి. మనం వారిని పైకి లేపినంత వరకు వాళ్ళు మనతో ఉండగలరేమో కానీ మనం కాస్త వెనక్కి తగ్గితే వాళ్ళ అసలు రూపం కనిపిస్తుంది. వాళ్ళు మనతో ఉన్నంతకాలం మన సేవలను ఉపయోగించుకుంటారు. కానీ మనం చెప్పిన మాటలకు విలువ ఇవ్వరు. మన గౌరవాన్ని గాలిలో కలిపేస్తారు. అసలెప్పుడు గౌరవం ఇవ్వాలో తెలుసుకోవడమే గొప్పతనం. ఎవరు మనకు వాస్తవంగా విలువనిస్తారో, మన కోసం వెనుకాడుతారో వాళ్ళనే గౌరవించాలి. వేరే వాళ్లకు మన గౌరవం అవసరమే లేదు. వాళ్ళు దాన్ని సద్వినియోగం చేసుకోలేరు. మనం చేసిన గొప్పతనాన్ని గుర్తించని వారితో మన బంధం చీకటిలో నడిచే మార్గం. నమ్మకానికి బదులుగా మోసం వస్తుంది. గౌరవానికి బదులుగా హేళన వస్తుంది. ప్రేమకు బదులుగా ప్రయోజనమే ఉంటుంది. మనం ఇచ్చిన దానికి మనం ఎవరూ దక్కించుకోలేకపోతే మనం మనల్ని తక్కువ భావించడం మొదలవుతుంది.
అదే మన జీవితానికి చెడు పరిణామాల దారగా మారుతుంది. మనం తక్కువగా భావించవలసిన వారు మనం గౌరవించినప్పుడు వారు మనపై అధికారం కలిగి ఉన్నట్టుగా ఫీల్ అవుతారు. అది వారిలోని అహంకారాన్ని పెంచుతుంది, హృదయాన్ని కాదు. వారు మన మంచితనాన్ని ఆలోచనగా భావించారు, అవమానంగా తిప్పి పంపుతారు. మనం ఇచ్చిన గౌరవాన్ని లేని వారి చివరికి మనను బాధపెట్టే స్థాయికి వెళ్తారు. ఇది ఒకసారి కాదు, జీవితంలో చాలాసార్లు కనిపించే సత్యం. ప్రతిసారి మనం నేర్చుకోవాలి, ఎవరి ముందు తల వంచాలో నిర్ణయించుకోవాలి. మన తల గర్వంతో ఊగలేకపోయినా గౌరవం లేని వ్యక్తుల ముందు వంచకూడదు. ఇది మన వ్యక్తిత్వానికి కళంకం అవుతుంది. మనం మన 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 మౌనం విలువను తెలియని వారు మన మౌనాన్ని బలహీనతగా చూస్తారు. అప్పుడు మన హృదయంలో విరక్తి మొదలవుతుంది. అర్హత లేని వారికి ఇచ్చే గౌరవం మన హృదయంపై దెబ్బలుగా మారుతుంది. ఒక్కో మాట, ఒక్కో మౌనం, ఒక్కో చిరునవ్వు మన వారి కోసం తలవంచిన సూచనలుగా మారుతాయి. వారు మన నిస్సహాయతను తమ విజయంగా భావిస్తారు. అదే వారికి మనపై ఆధిపత్యంగా మారుతుంది. ఒకసారి మన గౌరవాన్ని తక్కువ చేసిన వారికి మళ్ళీ గౌరవించడం నిస్సందేహంగా మన విలువను తగ్గించడమే. మనం ఎవరి ముందు తల వంచినా వాళ్ళు లాగే మనపై తలపై మోపే అవకాశాన్ని తీసుకుంటారు. మనం వేసే ప్రతి మాటను వారు తప్పుడు దిశలో అన్వయిస్తారు. మన బలహీనతల్ని ఎత్తి చూపిస్తారు. మన నమ్మకాన్ని పగలగొడతారు. మన గౌరవాన్ని మనకే భారంగా మారుస్తారు. మనం ఇచ్చే గౌరవం ఏవో చిన్న చిన్న మాటల వల్ల కాదు, అది మన మనసుకు నుంచి వస్తుంది. కానీ ఆ గౌరవాన్ని అర్థం చేసుకునే వాళ్ళకు అది వ్యర్థం. వాళ్లకు గౌరవం లభించడం ఒక అదృష్టం కాదు, అది వాళ్లకు ఆట విషయంగా మారుతుంది. వాళ్ళు గౌరవాన్ని ప్రేమించరు, దాన్ని ఉపయోగిస్తారు. దానిని మానవతగా తీసుకోరు, ప్రయోజనంగా మలుచుకుంటారు. ఇలాంటి వారితో బంధం కొనసాగితే మనం మన సత్తా కోల్పోతాం. మన హృదయం పగిలిపోతుంది. మన విశ్వాసం నాశనమవుతుంది. మన చుట్టూ ఉన్న వాతావరణమే విషపూరితంగా మారుతుంది. మన జీవితంలో శాంతికి చోటుండదు. మనం గౌరవం ఇచ్చే ముందు ఓ ప్రశ్న వేసుకోవాలి. ఈ మనిషికి నిజంగా దీన్ని అర్హతతో స్వీకరిస్తాడా? అర్హత లేని వారిని ఎత్తి పట్టుకుంటే వాళ్ళని మనం గొప్పవాళ్ళుగా చూస్తాం. వాళ్ళు ఆ పాత్రను తప్పుడు రీతిలో పోషించడం మొదలు పెడతారు.
మన గౌరవాన్ని తమ అహంకారానికి దారిగా మార్చుకుంటారు. మనం ఇచ్చిన ప్రేమను, నమ్మకాన్ని, గౌరవాన్ని వాళ్ళు చీల్చి పారేస్తారు. మనం బాధపడతాం. ఎందుకంటే మన ఆశలు తలకిందులవుతాయి. మనం ఎదురుచూసిన స్పందనలు రావు. మనం కనీసం ధైర్యంగా మాట్లాడే స్థితిలో ఉండం. ఎందుకంటే మనమే మన విలువను వాళ్ళ చేతిలో పెట్టాం కనుక. అసలు జీవితం అంటేనే అనుభవాల శిక్షణ. ఒకరు చెప్పిన తప్పు మళ్ళీ మనం చేయకూడదు. ఒకరు చేసిన తప్పు మళ్ళీ మనం చేయకూడదు. మనం నమ్మిన మనిషి మోసం చేస్తే మనం దాన్ని పాఠంగా మార్చుకోవాలి. మన గౌరవాన్ని దుర్వినియోగం చేసిన వారిని గుర్తించి దూరంగా జరగాలి. ఇది క్షమించరాదు అని అర్థం కాదు, కానీ మళ్ళీ అదే స్థాయిలో గౌరవించరాదు. మన మంచితనాన్ని మనం కాపాడుకోవాలి. మన గౌరవాన్ని మనమే సమర్థంగా నిలబెట్టుకోవాలి. ఎందుకంటే మన విలువ మన హస్తాల్లో ఉంటుంది. దాన్ని ఎవరి చేత కొట్టించుకోవద్దు. మన గౌరవాన్ని మనం గౌరవించని వాడిని గౌరవించడం అనర్థమే. ఎవరిని గౌరవించాలో నిర్ణయించుకోగలగటం కూడా విజ్ఞానం. మనం వాళ్ళంటే ఎంతో ఇష్టం అని గౌరవించకూడదు. వాళ్ళు నిజంగా మన విలువను అర్థం చేసుకుంటేనే గౌరవించాలి. ఎందుకంటే మానసిక శాంతి మనకు ముఖ్యమైనది. మన శక్తిని మనల్ని గౌరవించే వ్యక్తుల మీదే పెట్టాలి. అర్హులైన వారితో బంధం మన జీవితాన్ని వెలుగుతో నింపుతుంది. వారితో మన మాటలకి స్పందన ఉంటుంది. మన బలహీనతల్ని అవమానంగా అర్థం చేసుకుంటారు. మన విజయాలకు అభినందనగా నిలుస్తారు. అర్హులైన వారితో గడిపే ప్రతి క్షణం మన విలువను పెంచుతుంది. అలాంటి వారిని మాత్రమే గౌరవించాలి. అలాంటి వారిని మనం జీవితంలో చోటివ్వాలి. ఎందుకంటే జీవితంలో మనం పెట్టే ప్రతి నిమిషం విలువైనది. దానిని తక్కువ చేసేవారికి ఇవ్వకూడదు. మనం ఎంత మంచి వాళ్ళైనా సరే ప్రతి ఒక్కరికి మన మంచితనాన్ని చూపించకూడదు. ఎందుకంటే కొందరు మనుషులు చేతికి అప్పుడు మనం మంచితనం ఇచ్చినట్టే అవుతుంది. వారు దాన్ని ముడిపెట్టి మనపై అధికారం చూపించగలరు. ఇది మనకు అవసరమా? ఖచ్చితంగా కాదు. గౌరవం అనేది మంచితనం కాదు, అది నిబద్ధత. అది అర్థం చేసుకునే వారికి మాత్రమే ఇవ్వాలి.
ఒకరిని గౌరవించడం వల్ల మనం గొప్ప వాళ్ళమవుతాం. కానీ ఎవరిని గౌరవిస్తామో తెలియక గౌరవించటం వల్ల మనం మనకే శత్రువులమవుతాం. మన హృదయాన్ని మనమే గాయపరుచుకుంటాం. మన నమ్మకాన్ని మనమే అపహాస్యం చేసుకుంటాం. మన విలువను మనమే తక్కువ చేస్తాం. అది ఎంత దారుణమైన పరిస్థితి కదా! అందుకే పాత పాఠాలని గుర్తు చేసుకోవాలి. మనం ఎవరి ముందు తల వంచామో గుర్తించాలి. అది మన బాధకి కారణమైతే ఇకపై అలాంటి వాళ్ళను మనం గౌరవం నుండి తొలగించాలి. మన హృదయం ప్రశాంతంగా ఉండాలంటే మన గౌరవం అర్హుల చేతిలో ఉండాలి. అర్హత లేని వారికి దూరం పెట్టడం పాపం కాదు. అది మన ఆత్మగౌరవానికి రక్షణ. అది మన జీవితం పట్ల బాధ్యత. మనం మనకే ఇచ్చే గౌరవాన్ని మూల్యం ఉందని అర్థం చేసుకోవాలి. దానిని తక్కువ చేసేవారిని మన జీవితంలో చోటు ఇవ్వకూడదు. ప్రతి సంబంధానికి హద్దు అవసరం. ప్రతి గౌరవానికి ఒక ప్రయాణం అవసరం. అర్హత లేని మనిషి ఎంత దగ్గరవాడైనా మనం ఆత్మగౌరవాన్ని దెబ్బతీయకూడదు. మన గౌరవం మన చేతిలో ఉండాలి. అది ఎవరి చేతుల్లో పడితే అవమానంగా మారకూడదు. గౌరవం ఇవ్వడం మనం తప్పనిసరిగా చేయాల్సిన పని కాదు. అది మన బాధ్యత కాదు. అది మన ఎంపిక. దాన్ని జాగ్రత్తగా చేయాలి. మన గౌరవం మన వ్యక్తిత్వానికి ప్రతిబింబం లాంటిది. దాన్ని తక్కువ చేసిన వారు మన జీవితం నుంచి తొలగిపోవాలి. ఎందుకంటే మన హృదయాన్ని కాపాడుకోవడం అంటేనే మన గౌరవాన్ని కాపాడుకోవడం. అర్హత లేని వారికి ఎప్పటికీ మన దగ్గర పెద్దవాళ్ళని భావించకూడదు. వాళ్ళను చిన్నచూపు చూడకపోయినా గౌరవించాల్సిన అవసరం లేదు. గౌరవం అనేది వారిని మానవతని కలిపే కట్టు. అది లేని వారితో సంబంధం బలహీనంగా మారుతుంది. ఒక్కసారి గౌరవాన్ని దుర్వినియోగం చేసిన వారిని మళ్ళీ నమ్మకూడదు. వాళ్ళను క్షమించవచ్చు, కానీ పాత గౌరవంతో మళ్ళీ చూడకూడదు. ఎందుకంటే అది మనదైన ప్రయాణాన్ని తప్పుదారికి నడిపిస్తుంది. మన గమ్యం స్పష్టంగా ఉండాలి. మన చుట్టూ గౌరవించదగిన వారు ఉండాలి. ఎందుకంటే వాళ్ళే మనకు నిజమైన మద్దతుదారులు. వాళ్ళే మన నిజమైన బంధువులు.
గౌరవించదగిన వారిని గుర్తించడం ఒక గొప్ప నైపుణ్యం. వాళ్ళతో జీవితం పుస్తకంలా మారుతుంది. ప్రతి పేజీ విలువైనదిగా మారుతుంది. అలాంటి జీవితం గౌరవంగా ఉంటుంది. గౌరవం లేని జీవితంలో ప్రశాంతత ఉండదు. మనం ఎదగలేము, ఎదిగినా నిలబడలేము. అర్హత లేని వారిని గౌరవించటం వల్ల మన శక్తి వృధా అవుతుంది. మన లక్ష్యాల దారి తప్పవుతుంది. మన జీవితం అనవసరమైన వక్రతలకు లోనవుతుంది. అది మన కోసం కాదు. మనం స్పష్టమైన దిశలో సాగాలి. మన విలువ తెలిసిన వారితోనే కలిసి నడవాలి. మనకు నిజమైన గౌరవం ఇచ్చేవారే మన జీవిత భాగస్వాములు కావాలి. అర్హత లేని వారు మన గమ్యానికి అడ్డుగానే మారుతారు. ఎందుకంటే గౌరవం లేని సంబంధం శూన్యంగా మారుతుంది. మనం అందులో జీవించలేము. మన మాటలకు విలువ ఉండదు. మన హృదయానికి బలం ఉండదు. మన ఆశలకు రెక్కలు ఉండవు. మనం పడే ప్రతి కష్టం వ్యర్థమవుతుంది. మనం పెంచే ప్రతి కల చెదిరిపోతుంది. మనం చూసే ప్రతి కలలకు పరాజయం తప్పదు. గౌరవం లేని బంధం మృత్యువుతో సమానం. అలాంటి బంధాన్ని విడిచిపెట్టడమే జీవితం. మన జీవితానికి విలువ ఇవ్వాలంటే మన గౌరవానికి విలువ ఇవ్వాలి. అది అర్థం చేసుకునే వారికే దాని విలువ ఇవ్వాలి. ఎందుకంటే ప్రతి మనిషి మన గౌరవానికి అర్హుడు కాదు. ప్రతి వ్యక్తి మన ఆత్మగౌరవాన్ని గుర్తించడు. గౌరవించే వారిని గౌరవించాలి. ప్రేమించే వారిని ప్రేమించాలి. విలువ ఇచ్చేవారికి సమీపంగా నిలుచుకోవాలి. విలువైన వాళ్ళని జీర్ణించుకోవాలి. ఎందుకంటే మన హృదయం అవసరమైన గాయాలకు బలంగా మారగలదు. మన హృదయం మన వ్యక్తిత్వాన్ని కాపాడుకోవాలి. అర్హత లేని వారిని గౌరవించడం మానేస్తే మన హృదయానికి శాంతి లభిస్తుంది. మనం మన మనసును, మన దానిని నియంత్రించగలుగుతాము. మనం ఎవరికీ భయపడకుండా ఎదుగుతాము. మన ఆత్మగౌరవం మన విజయానికి బలమవుతుంది. మన వ్యక్తిత్వం మెరిసిపోతుంది. ఇది నిజంగా జీవితం మారే మార్గం. మన శబ్దం నిస్సహాయత నుండి ఆధిపత్యానికి మారుతుంది. మన శ్వాస విశ్వాసంగా మారుతుంది.
మన కళ్ళలో ధైర్యం కనిపిస్తుంది. మన ముఖంలో విశ్వాసం మెరుస్తుంది. ఇది సాధ్యమే. అర్హత లేని వారిని మన గౌరవం నుండి తొలగించగలిగితే ఇది అవసరమే. మన విజయానికి అది మొదటి మెట్టు. మన జీవితం ఎదుగుదల కోసం మన చుట్టూ గౌరవించని వాళ్ళను ఉండాలి. గౌరవించదగిన వాళ్ళు ఉండాలి. మనం వారితో కలిసి ఎదగాలి. మన గౌరవాన్ని అర్థం చేసుకునే వారితో బంధం కొనసాగాలి. అలాంటి బంధమే ఆనందాన్ని ఇస్తుంది. అలాంటి బంధమే శాంతిని కలిగిస్తుంది. అలాంటి బంధమే జీవితానికి అర్థవంతంగా మార్చుతుంది. మనం నిజంగా బలమైన వ్యక్తులవుతాం. గౌరవం మనకున్న అస్త్రంగా మారుతుంది. మనం ఎప్పటికీ తల వంచకూడదు. అర్హత లేని వారికి, మన విలువను మరిచే వారితో మనమంత సంబంధం అవసరం లేదు. మన హృదయానికి హాని కలిగించే వారిని దూరం పెట్టాలి. మన గౌరవానికి ప్రతిఫలం లేని చోట నిలబడకూడదు. జీవితం ఒక పవిత్రమైన ప్రయాణం. దానిని గౌరవించని వాళ్లకు దానిలో స్థానం ఇవ్వకూడదు. మన ప్రయాణం విలువైనదిగా మారుతుంది. మన గమ్యం బలంగా తయారవుతుంది. మన హృదయం ప్రశాంతంగా మారుతుంది. మన ముఖంలో ఆనందం కనిపిస్తుంది. మనం మనకు గౌరవం ఇచ్చే జీవితం ఎంచుకుంటే అది గొప్ప నిర్ణయం. మనం మన వ్యక్తిత్వాన్ని గౌరవించే వాళ్ళతో పంచుకుంటే అది నిజమైన విజయ రహస్యం. ఈ మార్గం కష్టమైనదైనా ఫలితం తీపిగా ఉంటుంది. ఈ మార్గం ఒంటరిగా అనిపించినా అందులో నిజాయితీ ఉంటుంది. మన జీవితం గౌరవంతో నిండిపోతుంది. అది మన ఆశయాలను పుష్కలంగా నెరవేర్చుతుంది. మనం కలల్ని నెరవేర్చగలుగుతాం. మనం గౌరవంతో జీవించగలుగుతాం. మన జీవితం ఒక గొప్ప సాక్ష్యంగా నిలుస్తుంది. ఎందుకంటే మనం గౌరవించగలిగిన వారిని మాత్రమే గౌరవించామంటూ చెప్పుకోగలుగుతాం. మనం మన హృదయాన్ని పరీక్షించుకోవడం, మన వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకోవడం మన బాధ్యత. అది కేవలం మన మంచితనాన్ని అర్హులైన వారితో పంచుకునేటప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. అర్హత లేని వారికి ఇచ్చే గౌరవం మనకు తలనొప్పిగా మారి చివరకు మన ఆత్మగౌరవాన్ని తుంచేస్తుంది. మన బలహీనతను బలంగా మలుచుకునే వాళ్ళను మనం జీవితంలోకి రానివ్వకూడదు. మనం మన విలువను అర్థం చేసుకునేంత వరకు మన గౌరవం కూడా గాలిలో కలిసిపోతూనే ఉంటుంది.
గౌరవం అనేది ఒక దివ్యమైన బంధం. దాన్ని అర్హత లేని చేతుల్లో వేయడం మన మూర్ఖత్వానికి సంకేతం. జీవితం మనకు విలువగా ఉంది. మన హృదయం విలువగా ఉంది. మన గౌరవం గొప్పగా ఉంది. దాన్ని గుర్తించి గౌరవించని వారిని మన దారిలోంచి తుడిచివేయడమే నిజమైన ధైర్యం. మనం ఎప్పటికీ తలవంచరాదు. మన విలువను అర్థం చేసుకునే వారెదురు కానీ, మన బలాన్ని తగ్గించే పరిస్థితులు ఎదురవని కానీ, మనం గౌరవం ఇచ్చే ముందు ఆ వ్యక్తి నిజంగా గౌరవించదగిన వాడా అన్న ప్రశ్నను నిత్యం మనకు మనం వేయాలి. ఎందుకంటే ఒకసారి తప్పుడు వ్యక్తిని ఎంచుకున్నామంటే మనం మనే మోసం చేసుకున్నట్లు అవుతుంది. జీవితం సుదీర్ఘమైన ప్రయాణం. ఆ మార్గంలో హృదయాన్ని తక్కువ చేయగలిగే ఒక్కరినైనా వెంట తీసుకెళ్ళకూడదు. మన గౌరవం మన విజయానికి బలం, మన శాంతికి మూలం, మన వ్యక్తిత్వానికి పునాది. దీన్ని పరీక్షించుకోవడం మనం నేర్చుకోవాల్సిన జీవన విద్య. చివరికి మనమిచ్చే గౌరవాన్ని అర్థం చేసుకునే వారే మన నిజమైన. అలాంటి వారితోనే జీవితం పండగలా ఉంటుంది. ప్రయాణం ప్రేరణగా మారుతుంది. ఇకపై ఒకే ప్రయాణం, గౌరవించదగిన వాడిని మాత్రమే గౌరవించు. అదే నిజమైన జీవితం, అదే నిజమైన బలమే. ఎందుకంటే అర్హత లేని వారికి గౌరవం ఇస్తే నష్టమైతే తప్ప లాభమేది ఉండదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే.